హలో ఫ్రెండ్స్, టుడే రెసిపీ వచ్చేసి జొన్నలతో చేసిన దోశ. ఒక గ్లాస్ మినపప్పుకి టూ గ్లాసెస్ జొన్నలను తీసుకోవాలి. ఇలా జొన్నలను మినపప్పును సపరేట్ సపరేట్గా నానబెట్టుకొని ఓవర్ నైట్ ఉంచుకొని నెక్స్ట్ డే మార్నింగ్ వాష్ చేయాలి. ఇలా వాష్ చేసిన మినపప్పు జొన్నలను సపరేట్ సపరేట్గా గ్రైండ్ చేసుకొని ఉంచుకోవాలి. జొన్నలను నేను చూపిస్తున్న విధంగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న జొన్న పిండిని ముందుగా ప్రిపేర్ చేసుకున్న మినప్పిండిలో వేసుకొని కలుపుకోవాలి. ఈ దోశలు క్రిస్పీగా రావాలంటే జొన్న పిండి బరకగా ఉంచుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత వేరొక బౌల్లోకి మనకు కావాల్సిన పిండి తీసుకొని అందులో సాల్ట్ యాడ్ చేయాలి. మనం హెల్తీగా ఆరోగ్యంగా ఉండాలి అంటే ఇలాంటి ఫుడ్ తీసుకుంటూ ఉండాలి. నేను చెప్పే ఈ దోశ బీపీ అండ్ షుగర్ పేషెంట్స్కి చాలా వర్కౌట్ అవుతుంది. ఈ దోశలు చాలా టేస్ట్గా ఉంటాయండి. ఈ దోశ మీద కొంచెం ఆయిల్ వేసి దోశ బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు చూసుకొని ఆ తరువాత దోశని టర్న్ చేయాలి. ఎంతో healthy and tasty dosa ready అయిపోయిందండి. కూడా ఒకసారి ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ దోశలను పల్లి చట్నీతో తింటే చాలా బాగుంటుంది. తిన్నవాళ్ళు ఎవరైనా వావ్ అనాల్సిందే. Please like and share, subscribe friends.